మహిళల భద్రత, సాధికారత సాధన దిశగా రాష్ట్ర ప్రభుత్వం పలు చర్యలు తీసుకుందని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ పేర్కొన్నారు. మహిళా కమిషన్ ఆధ్వర్యంలో చేపట్టిన మహిళా మార్చ్ వంద రోజుల కార్యక్రమాన్ని ఒంగోలు ప్రకాశం భవనం వద్ద ఆమె కలెక్టర్ పోలా భాస్కర్తో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. మహిళల హక్కులు, వారి రక్షణ కోసం ఏర్పాటు చేసిన పథకాలు, సంక్షేమ కార్యక్రమాలపై అవగాహన కల్పించే లక్ష్యంతో భారీ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో మహిళలు పెద్ద సంఖ్యలో మోటార్ సైకిళ్లతో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాసిరెడ్డి పద్మ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వంద రోజుల మహిళా మార్చ్ కార్యక్రమాన్ని ఒంగోలు నుంచి ప్రారంభిస్తున్నామన్నారు. మార్చిలో మహిళా దినోత్సవం వరకు వంద రోజుల పాటు మహిళల హక్కులు, రక్షణ, సంక్షేమ పథకాలపై గ్రామస్థాయి నుంచి అవగాహన కల్పిస్తామన్నారు. ఈ క్రమంలోనే వివిధ మహిళా హోంలను కూడా సందర్శిస్తామని, ఒంగోలులో పలు హోంలను పరిశీలించామని చెప్పారు. కలెక్టర్ పోలా భాస్కర్ మాట్లాడుతూ మహిళా సాధికారిత కోసం, వారి హక్కులను తెలియజేయడం కోసం పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ముఖ్యంగా మహిళల అక్రమ రవాణాపై ఒంగోలులో సెమినార్ నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ పీడీ లక్ష్మీదేవి, మహిళా కమిషన్ సభ్యురాలు తమ్మిశెట్టి రమాదేవి, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నటువంటి అన్ని శాఖల సమన్వయంతో మహిళా మార్చిని వంద రోజుల పాటు కాన్సన్ట్రేషన్ చేసి ఒక యాక్షన్ ప్లాన్గా మార్చి ఎనిమిది వరకు ఈ రోజున ఒక కార్యాచరణను రూపొందించడం జరిగింది. రాష్ట్ర మహిళా కమిషన్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు ఎంతో చొరవ తీసుకుని ఈ రోజున ఒక ర్యాలీ అనేటటువంటి ప్రారంభిస్తూ ఉన్నాం. ఇది మహిళల రక్షణకి ప్రభుత్వం స్టూడెంట్స్ సంబంధించినటువంటి విషయం కావచ్చు, డ్వాక్రా గ్రూపులకు సంబంధించినటువంటి గ్రామాలలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించినటువంటి వాళ్ళ ఆర్థిక సాధికారిత, అదేవిధంగా భద్రత, అన్ని విషయాలకు సంబంధించినటువంటి ఈ కార్యాచరణలో రూపొందించడం జరిగింది. టోటల్గా ఈ వంద రోజుల్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇవాళ మహిళల భద్రతకి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ఒక సేఫ్ ఆంధ్రప్రదేశ్గా దీన్ని మార్చాలి ఈ రాష్ట్రాన్ని అనేటటువంటి దిశగా ఈ రోజు అందరం కూడా ప్రయాణిస్తున్నాము. పరంగా ఏం కావాలన్నా కూడా ఇవాళ ప్రభుత్వం ముందుకొచ్చి అమలు చేసేటటువంటి విధంగా ఈ కార్యాచరణ అనేటటువంటి జరుగుతుంది. ఇవాళ మహిళల భద్రత, మహిళల రక్షణ, మహిళల సాధికారత అనేటటువంటిది ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఎంత ప్రాముఖ్యమైనటువంటి విషయమో దాన్ని ఈ రోజున కింది స్థాయి దాకా తీసుకెళ్లడం కోసం ఈ కార్యక్రమం తీసుకు తీసుకురావడం జరిగింది. కనుక ఈ మొత్తం అన్ని జిల్లాలలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటగా ప్రకాశం జిల్లాలో ప్రారంభించాం. ఈ వంద రోజుల ప్రోగ్రాం అనేటటువంటిది ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన తర్వాత జిల్లాల విజిట్గా ఇవాళ ప్రకాశం జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ప్రతి జిల్లాకు మహిళా కమిషన్గా మేము వెళ్తాము.
అట్లాగే ఎన్ఫోర్స్మెంట్ ఎవరైతే చేయాలో వాళ్ళు కూడా సెన్సిటివ్గా బిహేవ్ చేయకపోవడం, ఈ కారణాల చేత ఆశించిన మేర ఫలితాలు మనం రాలేదని చెప్పి భావిస్తున్నాం. ఆ క్రమంలో ఈ తొంభై రోజుల పాటు జిల్లాలో మరి ఒకవైపు ఎన్ఫోర్స్మెంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి అన్ని శాఖల అధికారుల్ని, లేదా మండలము లేదా ఒక అర్బన్ లోకల్ బాడీ పట్టణాన్ని యూనిట్గా తీసుకుని మనము గ్రామ సచివాలయం లేదా మరి వార్డు సచివాలయం వరకు ఈ కార్యక్రమాన్ని తీసుకునే విధంగా ప్లాన్ చేస్తున్నాం. ఆ రకంగా మండల స్థాయిలో అట్లాగే యుఎల్బి స్థాయిలో మనము ఈ కార్యక్రమాన్ని తొంభై రోజుల పాటు నిర్వహించడానికి ఒక టాస్క్ ఫోర్స్ను నియమించాం. ఎక్కువగా ఫోకస్ చేస్తూ రేపు సెమినార్ ఏర్పాటు చేశాం. దాంట్లో మరి సునీత గారు, ఆమె పేరు సునీత కదమ్మా, సునీత గారు ఆమె పద్మశ్రీ అవార్డు గ్రహీత వారు, అట్లాగే నాయర్ అని చెప్పి రిటైర్డ్ డీజీపీ, వీళ్ళిద్దరూ కూడా మరి అంతర్జాతీయంగా జాతీయంగా ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి నిష్ణాతులు. వారి ద్వారా రేపు వీళ్ళ మరి మెప్మా తరపున పనిచేసే హ్యూమన్ కమ్యూనిటీ నుంచి కూడా రేపు రిసోర్స్ పర్సన్స్గా ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇదే కాకుండా ఈ తొంభై రోజుల పాటు అనేక అంశాలను తీసుకుని ఈ రకంగా సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేశాం. మరి దీని తర్వాత మరి.